హాయ్ అండి, ఇవాల్టి వీడియోలో రవ్వ బొబ్బట్టు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ రవ్వ బొబ్బట్టు నార్మల్గా మనం ఇంట్లో పప్పులతో బొబ్బట్లు చేసుకుంటూ ఉంటాం కదా, దానికన్నా ఇలా రవ్వతో చేసి చూడండి, చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. అండ్ ప్రాసెస్ కూడా చాలా ఈజీ అన్నమాట. మరి ఆ బొబ్బట్టు కన్నా ఈ బొబ్బట్టు టైం అయితే అసలు పట్టదండి, ఎవరైనా సరే ఇట్టే ప్రిపేర్ చేసేసేయచ్చు. సో మరి రెసిపీ అయితే చూసేద్దాము. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు దాకా గోధుమ పిండిని అయితే జల్లించుకొని తీసుకుందాము. ఇందులోకి చిటికెడంతా సాల్ట్ని కూడా తీసుకోవాలి. ఇప్పుడు నెయ్యి కూడా 1 లేదా 2 టేబుల్ స్పూన్స్ దాకా వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక ఫుల్ టేబుల్ స్పూను కరిగించకుండా ఉండే నెయ్యినైతే ఇందులో వేసుకొని ఉండ చేసుకోబోతున్నానండి. కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ నీట్ చేసుకోవాలి. ఎంత సాఫ్ట్గా మనకి ముద్ద అయితే వస్తుందో అంత సాఫ్ట్గా బొబ్బట్టు కూడా మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇక్కడ మొత్తము కూడా పిండి కలపడంలోనే ఉంటుందండి. సో పిండి అనేది చాలా సాఫ్ట్గా కలుపుకోవాల్సి ఉంటుంది. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ గట్టిగా ఇలా చేత్తో అదుముతూ ముద్ద చేసుకోవాలి. అప్పుడే మనకి చక్కగా సాఫ్ట్నెస్ అనేది వస్తుందన్నమాట. అప్పుడప్పుడు ఇలా గోధుమ పిండితో బొబ్బట్టు చేసుకుంటే చాలా బాగుంటుందండి. అది కూడా రవ్వ కాంబినేషన్లో. చూసారు కదా, ఇలా స్టిక్కీ స్టిక్కీగా మరీ సాఫ్ట్గా వచ్చేసిందనమాట. ఇదైతే పక్కన పెట్టేసేయాలి ఒక అరగంట పాటు. ఇప్పుడైతే ఒక ప్యాన్ తీసుకుని అందులోకి 1 లేదా 2 టేబుల్ స్పూన్ల మళ్ళీ నెయ్యినైతే వేసుకోండి. నెయ్యి బాగా కరిగిన తర్వాత ఇందులోకి అరకప్పు దాకా సూజీ రవ్వ యాడ్ చేసుకుంటున్నాను. ఒక కప్పు మనము పిండి తీసుకున్నాం కాబట్టి అరకప్పు అయితే మనకి సరిపోతుంది. మీరు కొద్దిగా ఎక్కువ చేసుకోవాలనుకుంటే కొంచెము పిండి చూసుకొని వేసుకోండి. అలాగే ఈ రవ్వ కూడా చూసుకొని వేసుకోండి. ఈ బొబ్బట్టు చేయడానికి టైం అయితే అస్సలు తీసుకోదు. ఈజీగా క్విక్గా మనం హాఫ్ అన్ అవర్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇంటికి ఎవరైనా రిలేటివ్స్ వచ్చినా సరే మనం అరగంటలో ఒక 10 చేసేస్తాము. అంత చక్కగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. సో ఇక్కడైతే రవ్వ మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేసేయాలి. ఇప్పుడైతే ఇది పక్కకు ఒక ప్లేట్లో తీసుకొని సైడ్ పెట్టేసుకోండి. మళ్ళీ ఇదే ప్యాన్లోకి వాటర్ అయితే ఒకటి పైన పావు కప్పు తీసుకోవాలి. ఏ కప్పుతో అయితే మనం రవ్వ అలాగే పిండినైతే తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పైన ఇలా పావు కప్పు తీసుకోవాలి. ఇప్పుడు స్వీట్నెస్ కోసం అయితే బెల్లము చిన్న చిన్న ముక్కలుగా కొట్టి అది కాస్త ఈ నీళ్ళల్లో వేసేసుకొని కరిగించుకోండి. ఇందులో ఏమైనా రాళ్ళు ఉంటే కూడా మనకి ఈజీగా స్ట్రెయిన్ అయిపోయేస్తాయి.
జస్ట్ బెల్లం కరిగితే చాలండి, మనం స్ట్రెయిన్ చేసుకుని మళ్ళీ ఇదే ప్యాన్లోకి వేసేసుకోవాలి. చూసారు కదా, మనకి ఎటువంటి పాకం కూడా అవసరం లేదు. వెంటనే మనం 2-3 యాలకులు వేసేసుకోవాలి. పౌడర్ చేసైనా సరే అలానే వేసుకున్నా కూడా పర్లేదు. ఇందులోకి మనం ఆల్రెడీ ఇప్పుడు ఇందులోకి వేయించుకుని సైడ్ పెట్టుకున్న రవ్వను వేసుకొని ఇది కాస్త దగ్గర పడేటప్పుడు మనం కొద్దిగా పచ్చి కొబ్బరిని వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇన్ కేస్ పచ్చి కొబ్బరి లేకుంటే ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చు. అసలు కొబ్బరి ఇష్టం లేదంటే స్కిప్ చేసేసేయండి. చూసారు కదా, ఇలా మొత్తము కూడా రవ్వ అనేది దగ్గర పడిపోతుంది. ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇందులోకి ఒక చిటికెడు సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. టేస్ట్ చాలా బాగుంటుందండి లాస్ట్లో కన్నా సాల్ట్ యాడ్ చేసుకున్నట్లయితే. సో దగ్గర పడిపోయింది కదా, ఇది కాస్త చల్లారనివ్వాలి. పక్కన ప్లేట్లోకి తీసేసుకోండి. ఇప్పుడు మనం ఆల్రెడీ పిండి ఇలా కలిపి పెట్టుకున్నాం కదా, ఆ పిండిలో కాస్త నిమ్మకాయ సైజ్ అంతా పిండి అయితే తీసుకోండి. తర్వాత కొద్దిగా పొడి పిండిని ఇలా ఫ్లోర్ మీద వేసుకొని ఈ గోధుమ పిండిని కొద్దిగా ఒత్తుకొని ఇందులోకి మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న రవ్వని వేసేసుకోవాలి. ఇంతేనండి. చుట్టూ మనము క్లోజ్ చేసేసుకొని ఉండ చుట్టేసుకొని మళ్ళీ పొడి పిండిని డస్ట్ చేసుకుంటూ మనం చపాతీలాగా రుద్దేసుకోవడమే. ఇలా రుద్దుకొని ఆల్రెడీ ప్యాన్ అయితే ప్రీహీట్ చేసి పెట్టుకోవాలండి. ప్యాన్ పైన కొద్దిగా నెయ్యి అప్లై చేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న బొబ్బట్ని నేతిలో వేసేస్తే సరిపోతుంది. ఇంతేనండి, చాలా సింపుల్ అండ్ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఖచ్చితంగా నెక్స్ట్ టైం కూడా ప్రిపేర్ చేసుకుని మరీ తింటారు, అంత బాగుంటాయన్నమాట. ఇలానే అన్నీ కూడా రెండు వైపులా నెయ్యి వేసుకుంటూ మొత్తము కూడా నీట్గా ఇలా రెండు వైపులా కాల్చుకుంటే చాలా బాగుంటాయండి. రుచి అయితే చాలా బాగుంటుంది. సేమ్ ప్రాసెస్ రిపీట్ చేసుకుంటూ రిమైనింగ్ కూడా ప్రిపేర్ చేసేసుకోండి. ఇంట్లో ఎంతమంది ఉన్నా ఒకరే ఈజీగా ఇలా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. సో ఈ రెసిపీ ఖచ్చితంగా మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. చేసుకోవడం అయితే చాలా ఈజీ అండి. ఇలా ఒక్కసారి చేసి పెట్టుకుంటే 2-3 రోజులైనా నిలువ ఉంటాయి. అసలు బయటే పెట్టినా కూడా పాడవవు. నార్మల్గా మనము పప్పుతో చేసే బొబ్బట్లయితే ఫ్రిడ్జ్లో మనం స్టోర్ చేయకపోతే ఖచ్చితంగా పాడైపోతాయి అన్నమాట. ఒక రోజు మించి బయట ఉంటే స్మెల్ వచ్చేస్తాయి. బట్ ఇవి అలా కాదు, 2-3 రోజులైనా సరే ఇలానే ఉంటాయన్నమాట. తినడానికి చాలా బాగుంటాయి. అండ్ ఎక్కువ రోజులు కూడా మనం కావాలనుకుంటే నిల్వ ఉంచుకోవచ్చండి.
ఇంతేనండి, ప్రాసెస్ అయితే సింపుల్. మరి మీరు కూడా తప్పకుండా ప్రిపేర్ చేసుకుని హ్యాపీగా తినండి. అండ్ ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఒక like, share and comment and subscribe to my channel. And నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe to my channel. మరి ఈ బొబ్బట్లు మీరు ఇంట్లో ప్రిపేర్ చేసి అందరికీ పెట్టి అండ్ ఎలా ఉన్నాయో షేర్ చేసుకోవాలనుకుంటే తప్పకుండా కామెంట్ చేయండి. And thank you so much for watching this beautiful video.